ముందు వాళ్ళు మాత్రం నెట్టద్దు. ఒకవేళ మీరు నెట్టుకోవాలనుకుంటే ముందుకు వచ్చేయండి, మీరు ముందుకు పడిపోయింది. మీ అందరికీ అండ్ ఎస్పెషల్లీ అనుపమ గారికి వెరీ వెరీ హార్ట్లీ welcome మన nellore వాళ్ళందరి తరఫు నుంచి. So thank you so so sweet. Yeah, so very very heartly welcome Anupama గారు. నువ్వు నెక్స్ట్ మంత్ మార్చ్ లో ఒక నాలుగైదు షాపింగ్ మాల్ ఈవెంట్స్ నాతో పాటు రావా, సాదాలి నిన్ను కొంచెం చేస్తున్నారు వాళ్ళందరూ కూడా. ఒక్కసారి హలో nellore అని చెప్తే మా వాళ్ళందరూ హ్యాపీగా.
చూపియండి. నేను కూడా అక్కడ మీకోసం వెయిట్ చేస్తున్నా, ఎందుకంటే అందరూ రావాలి కదా, చాలా బిజీ డే కదా ఆ రోజు. అమ్మో, ఈ టైంలో కూడా ఇంత ఎనర్జీ ఏంటండి.
ఏ ఒక్క నిమిషం, తనని మాట్లాడిద్దాం. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక టూ మినిట్స్ తనని మాట్లాడించిన తర్వాత మనం మాట్లాడదాం.
సంతోషం nellore రావడం. And thanks for for inviting me here. ఈ టైంలో కూడా మీ ఎనర్జీ చూసి నేను చాలా హ్యాపీ అవుతున్నా. Thank you so much for love. New year ఎలా వెళ్తుంది? బాగానే వెళ్తుందా? న్యూ ఇయర్ ఎంజాయ్ చేస్తున్నారా? న్యూ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ బాగానే ఉందా?
అండ్ సో అనుపమ గారు ఎప్పటి వరకు వీళ్ళందరూ ఇలానే వెయిట్ చేస్తారు, ఓకేనా?
టెన్ మినిట్స్లో వెళ్ళి వస్తాను.
వెళ్ళాక nellore
సంతోషం nellore రావడం. And thanks for inviting me here. ఈ టైంలో కూడా మీ ఎనర్జీ చూసి నేను చాలా హ్యాపీ అవుతున్నా. Thank you so much for love. New year ఎలా వెళ్తుంది? బాగానే వెళ్తుందా? న్యూ ఇయర్ ఎంజాయ్ చేస్తున్నారా? న్యూ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ బాగానే ఉందా?
ఫేవరెట్, గర్ల్స్ అందరికీ కూడా అంత ఫేవరెట్. టూ ట్రెడిషనల్ హీరోయిన్, చాలా అంటే చాలా క్యూట్ గా ఉంటుంది. సో బాయ్స్ అందరూ మీకు పెద్ద ఫ్యాన్ అయింది ఓన్లీ మీ హెయిర్ కి మాత్రమే. Really so sweet, so sweet. చెప్ప ఇందాక నాకు మాట ఇచ్చారు, ఇంత ప్రేమ చూస్తూ చూపిస్తున్నారు కదా, నేను ఇక్కడే ఉండిపోతాను అని. ఓకేనా మీకు? ఓకేనా? బట్ ఎనీవే వెళ్ళి అలా వెళ్ళి ఇలా వచ్చేస్తారు.
అండ్ మళ్ళీ ఆ, nellore రావడంలో చాలా చాలా సంతోషంగా ఉన్నాను. Thank you all for all the love and support. ఈ ఈ ఇయర్ చాలా మంచి ప్రాజెక్ట్స్ వస్తున్నాయి. I hope you like them all, and once again thank you all.
Next movies ఏం చేస్తారు?
Next upcoming ఫిల్మ్లో పరదా అని ఒక సినిమా నేను చేశాను, ప్రవీణ్ గంత్రికుల డైరెక్టర్తో. సో ఆ సినిమా గురించి, ఆ సినిమా ఉంది, ఇంకా కొన్ని సినిమాస్ ఉన్నాయి, అవి అనౌన్స్ అవ్వలేదు, సో చెప్పలేను నేను. సో నెక్స్ట్ తమిళ్లో డ్రాగన్ ఫిల్మ్ రిలీజ్ అవుతుంది, అవ్వబోతుంది. అండ్ తెలుగులో పరదా అండ్ తమిళ ఇంకా బైసన్ ఉంది, మలయాళంలో కొన్ని ఫిల్మ్స్ ఉన్నాయి, వేరే సినిమా షూట్ జరుగుతుంది.
మీరు ఏమన్నా డ్రీమ్ క్యారెక్టర్ ఏమన్నా ఉందా మీకు?
సారీ,
డ్రీమ్ క్యారెక్టర్ ఏమన్నా ఉందా మీకు?
ఇప్పుడు చేస్తున్న క్యారెక్టర్స్ అన్నీ నా డ్రీమ్ క్యారెక్టర్స్ అండి. లైక్ ఈ ఇయర్లో రాబోయే క్యారెక్టర్స్ అన్నీ నేను ఎప్పటి నుంచో ఇలాంటి క్యారెక్టర్స్ చేయాలి అని అనుకునే లాంటి క్యారెక్టర్స్ అండి. సో
మీకు నచ్చిన హీరో ఎవరు మేడం?
హీరో ఇలాంటి క్వశ్చన్స్ నేను ఆన్సర్ చేయాలండి. మీరు తమ్నేల్ పెట్టుకుని నన్ను నన్ను చేస్తారు. క్రషా? ఇప్పుడు ప్రస్తుతానికి క్రష్ ఎవరు లేదు, నేను నా మీదే ఫోకస్ చేసుకుంటున్నాను ఇప్పుడు. లేదండి, నేను ముందు ఎప్పుడు వచ్చాను, ఎప్పుడు అని కరెక్ట్గా నాకు గుర్తులేదు, కానీ ముందు వచ్చాను. ఫేవరెట్స్ తెలుసుకోవడంలో చాలా ఎక్సైట్మెంట్ ఎందుకండి, చెప్పను నేను, అవి నేను సీక్రెట్గా పెట్టుకుంటాను నేను.
So how about the Nellore food?
Nellore food ఈ రోజు వచ్చి నేను ఎక్స్పీరియన్స్ ఎక్స్ప్లోర్ చేయడానికి నాకు అంత టైం దొరకలేదు. పొద్దున నేను వచ్చి లైక్ ఇప్పుడే రెడీ అయ్యాను, సో దొరకలేదు. టుమారో రేపు పొద్దున్న నుంచి నేను ఎక్స్ప్లోర్ చేస్తాను. ఎక్స్ప్లోర్ చేసి నేను చెప్తాను. నాకు అన్నం, పప్పు, ఆవకాయ అండ్ నెయ్యి చాలా ఇష్టం, నా ఫేవరెట్ అది. లాంగ్వేజా? నాన్ వెజ్లోనా నాకు చేపల ఫిష్ అంటే చాలా ఇష్టం. కేరళలో చికెన్ చేపల పులుసు చాలా ఇష్టం నాకు, సో ట్రై చేస్తాను.
Sir మీరు చెప్పండి.
సినిమాకైనా, మీటింగ్ అయినా, ఈటింగ్ అయినా, గేమింగ్ అయినా, షాపింగ్ అయినా ఎంజీబీ ఫెలిసిటీ మాల్ తర్వాతే ఏదైనా. ఈ సంక్రాంతి వైబ్స్ ని డబుల్ ధమాకా కాదు కాదు త్రిబుల్ ధమాకా చేయడానికి ఎంజీబీ ఫెలిసిటీ మాల్ సరికొత్త ఆఫర్స్ తో ముందుకొచ్చేసింది. Up to seventy percent off on all brands. వారి దేవుడా, ఇంత గొప్ప విషయం తెలుసుకున్న తర్వాత వెంటనే షాపింగ్ చేయాలిగా.
అంతేగా అంతేగా.
ఇంకా లేట్ లేకుండా ఎంజీబీ ఫెలిసిటీ మాల్లో జరిగే సంక్రాంతి ఈవెంట్స్ తో హాయ్ చెప్దాం.